జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. రీసెంట్లీ BRS party మీటింగ్లో కేటీఆర్ గారు మాట్లాడుతూ గ్రేటర్ Hyderabadలో అన్ని స్థానాలలో BRS party గెలిచింది, ఏదో గోషామహల్లో రాజా సింగ్ అనే వ్యక్తి హడ్డిమార్ గుడ్డిలో గెలిచిండు అని చెప్పి అహంకారపూరితమైన వ్యాఖ్యలు చేసిండు. నేను చెప్తున్నా కేటీఆర్కి, బిడ్డ కేటీఆర్, మా ఎమ్మెల్యే రాజా సింగ్ గారు 2014లో గెలిచిండు. గెలిచాక గోషామహల్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేసిండు. మరీ ముఖ్యంగా ఎంఐఎం గూండాల ఆగడాల నుంచి గోషామహల్ నియోజకవర్గాన్ని మరియు వ్యాపారస్తులను కాపాడినందుకు 2018లో బంపర్ మెజారిటీతో ఆయన గెలిపించారు. గెలిపించినాక నువ్వు అనేకమైన అక్రమ కేసులు అతనిపై వేసినా కూడా ఏనాడు కూడా ఆయన కుంగిపోకుండా ధర్మం కోసం నిలబడి ధర్మం వైపు నడిచిండు. మరీ ముఖ్యంగా మునవర్ ఫారూఖీ అనే వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు షోలు చేపిస్తే నా హిందూ దేవుళ్ళని తిట్టే వ్యక్తిని నువ్వు తీసుకొచ్చి నువ్వు Hyderabadలో మత కల్లాలు సృష్టిస్తావా కేటీఆర్ అని చెప్పి దానికి వ్యతిరేకంగా నిలబడి పోరాడిన వ్యక్తి రాజా సింగ్ గారు. హిందూ ధర్మం కోసం నువ్వు అక్రమ కేసులు వేసినా కూడా వెనుకడగకుండా వేయకుండా న్యాయానికి గౌరవిస్తూ జైలు జీవితాన్ని గడిపిన వ్యక్తి రాజా సింగ్ గారు. అలాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడేది కేటీఆర్? నువ్వు అంటావు కదా అభివృద్ధి పనులు చేసినా అని. నీకు చిన్న ఒక ఉదాహరణ చెప్తా. నువ్వు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీకి ఎదురుగా ఒక బస్తీ ఉంది, సంజయ్ గాంధీ నగర్ బస్తీ. అందులో ఉండేది మొత్తం దళిత బిడ్డలే. వాళ్ళకి వాష్రూమ్లు లేవురా నైనా అని చెప్పి మా ఎమ్మెల్యే రాజా సింగ్ గారు అనేక సార్లు మొరబెట్టుకు, అయినా కూడా నువ్వు ఎప్పుడు స్పందించలేదు. మీరు చేయకపోతే నేను చేస్తా, నా దళిత బిడ్డల కోసం నేను అభివృద్ధి చేస్తా అని చెప్పి తన సొంత పైసలతో అక్కడికి వెళ్ళి వాష్రూమ్లు కట్టించిన మొగోడు రాజా సింగ్ గారు. నువ్వా మాట్లాడేది అభివృద్ధి గురించి? నువ్వా చేసేది? వాష్రూమ్లు కట్టించినా కూడా నువ్వు వాళ్ళకి నల్ల కనెక్షన్ ఇవ్వకుండా అనేక సార్లు ఆపిను. అప్పుడు ఎమ్మెల్యే రాజా సింగ్ గారు స్థానిక కార్పొరేటర్ గారికి చెప్పి మాతోని అనేక సార్లు ధర్నా చేయిస్తే అప్పుడు నువ్వు భయపడి దిగొచ్చి ఎలక్షన్ల ముందు వాటర్ కనెక్షన్ ఇచ్చినావు కేటీఆర్. నువ్వా మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేది? కేటీఆర్ గుర్తుపెట్టుకో, కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే నిన్ను కుక్కలు కూడా దేకవు. నువ్వు మా రాజా సింగ్ గారి గురించి మాట్లాడడం బంద్ చేయి. ఎందుకంటే ఆయనే గోరక్షణ చేస్తూ హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తూ ఒక కార్యకర్త స్థాయి నుండి ఎమ్మెల్యేగా ఎదిగిన ఒక బహుజన బిడ్డ ఎమ్మెల్యే రాజా సింగ్ గారు. ఆయన గురించి నువ్వు అహంకారమైన పూరితమైన మాటలు చేసుకో. గోషామహల్ ప్రజలు ఆశీర్వాదం ఉన్నంత వరకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అండ ఉన్నంత వరకు గోషామహల్ గడ్డ మీద ఎగిరేది బీజేపీ జెండా, గెలిచేది మా రాజా సింగ్ గారే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.